నా ప్రియ జేడిఎస్ వీక్షకులకు శుభ సందేశం. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజలైన ఇజ్రాయేలు వారిని, యూదా వారిని ఏలుటకు నలభై మంది రాజులను వారిలో నుండి దేవుడు ఏర్పరిచాడు వారిని పరిపాలించడానికి. వారందరూ కూడా దేవునికి ఇష్టలుగా జీవించలేదు. ఏదో ఒక తప్పు చేసి దేవుని యొక్క సన్నిధిని దూరం చేసుకున్నారు, దేవునికి కోపం తెప్పించారు. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పవిత్రుడు గనుక ఇజ్రాయేలు మీద ఉండే రాజు నీతివంతుడిగా, సత్యవంతుడిగా, న్యాయాన్ని పంచే వ్యక్తిగా ఉండాలని దేవుని యొక్క ఇష్టం. అలాంటి వ్యక్తిని, అలాంటి రాజును దేవుడు నియమించాలని తను కోరుకున్నాడు. నీతిగా పరిపాలించే, సత్యాన్ని అనుసరించి దేవుని యందు భయభక్తులు కలిగి పరిపాలించే శాశ్వతమైన రాజును యూదా వంశములో నుండి, యూదావారి చిన్న ఊరైన ఎఫ్రతా అనే ఒక గ్రామము, అనే అనే చిన్న పల్లె, మారుమూల పల్లె, ఆ పల్లెలో, ఆ గ్రామంలో దేవుడు పుట్టించి ఆయనను రాజుగా పరిపాలించే అధికారము, అభిషేకము, ఆత్మ దేవుడు అతడికి దయచేసి ఆ విషయాన్ని తన ప్రవక్తల ద్వారా పాతకాలం నుండి అనేక మార్లు దేవుడు తెలియజేస్తూ వస్తున్నాడు. ఆ ప్రవక్తలకు తెలియజేసిన ప్రకారము ఎఫ్రాతాలో పుట్టి, నజరేతులో పెరిగి, యోర్దానులో బాప్తిసం తీసుకుని తన్ను తాను తగ్గించుకొని దేవునికి విధేయుడిగా జీవించాడు. నాయందు పాపమున్నదని ఎవడైనా నిరూపించగలడా అని సవాలు విసిరే అంత ఒక పరిశుద్ధతైన జీవితము జీవించాడు. దేవుడు పరిశుద్ధుడు గనుక అలాంటి పరిశుద్ధత క్రీస్తు కూడా కలిగి జీవించాడు. ఈ లోకంలో మానవ మానవుడు ఎవడు కూడా అంత పరిశుద్ధంగా జీవించలేకపోయాడు. అతడు జీవించి మనకు మార్గదర్శకంగా ఉన్నాడు. అలాగని ఆయన దేవుడు కాదు, కానీ మనలాగనే మానవుడు. అది మనకు మానవులకు సాధ్యం కాని పనిని అతడు సాధ్యం చేసి చూపెట్టాడు. ఖచ్చితంగా దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని పాతకాలంలో అనేక మార్లు అనేక మంది దేవుని యొక్క ప్రవక్తలైన ఆ వ్యక్తుల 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 ద్వారా సందేశాన్ని దేవుడు రాయించాడు బైబిల్ గ్రంథంలో. ఆ రాయించిన సందర్భాలలో ఐదో అధ్యాయం రెండవ వచనము మీకా గ్రంథంలో తన యొక్క మీకా అనే యొక్క ప్రవక్త చేత దేవుడు రాయించాడు, లేక ఆ యొక్క యాజకుని ద్వారా దేవుడు రాయించాడు. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో కూడా యేసుక్రీస్తు ప్రభు ఆయన జీవించిన విధానం చూస్తే ఎంతో ప్రతి మానవునికి ఒక మార్గదర్శకంగా ఉన్నది ఆయన యొక్క జీవితము, ఆయన ఆయన యొక్క నడవడిక, ఆయన యొక్క ప్రవర్తన, ఆయన జీవించే విధానం కూడా. తన్ను తాను తగ్గించుకున్నాడు యేసుక్రీస్తు ప్రభు. దేవుడు ఆయనకు ఆత్మను దయచేశాడు, కొలతలైన ఆత్మను దేవుడు దేవుడు అభిషేకించాడు ఆయనను. దేవుడు ఆయనను గొప్ప చేశాడు. ఆయన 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 బ్రతికిన కాలంలో ఆయన జీవించిన వ్యక్తులు, సహోదరులు ఎవరైతే ఉన్నారో వారందరికంటే గొప్ప గొప్ప పనులు చేశాడు. ఎందుకు అని అంటే దేవుని యొక్క ఆత్మ, కొలతలేని ఆత్మను ఆయనకు ఇవ్వడం ద్వారా హెచ్చిపోకుండా తను తాను తగ్గించుకొని దేవునికి విధేయుడిగా జీవించాడు. సర్వ మానవాళికి ఒక మార్గదర్శకమయ్యాడు యేసుక్రీస్తు ప్రభు. అంతేగాని పుట్టక ముందు భూమి మీద అప్పుడప్పుడు అప్పుడప్పుడు దర్శనమిచ్చాడు, కనబడ్డాడు, కలలో కనబడ్డాడు, లేకుంటే ఆ కనబడి ఈ విధంగా మాట్లాడాడు, లేకుంటే ఆ ప్రవక్తకి ఈ విధంగా తెలియజేశాడు, అప్పుడప్పుడు కనబడి అనేకమైన సమాచారం తెలియజేశాడు అని ఊహాగానాలు అనేటి తప్పు. అది తప్పుడు బోధ. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పుట్టక ముందు భూమి మీద కానీ పరలోకంలో కానీ ఆయన ఉనికి లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను పుట్టక ముందు నా ఉనికి లేదు. నేను నా తండ్రిలో నుండి నా తల్లిలోనికి పడినది మొదలుకొని అప్పటి నుంచే నా ఉనికి మొదలైంది. అట్లనే ప్రతి వ్యక్తిది కూడా అంతే, ఆదాముది కూడా అంతే. ఆదామును మట్టితో తయారు చేసిన తర్వాతనే ఆయన ఉనికి మొదలైంది దేవుని యొక్క ఆత్మ పంపించడం ద్వారా. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా ఆ యొక్క మరియ గర్భంలో దేవుని యొక్క ఆత్మ ఆవరించినప్పుడు ఆ గర్భంలో శిశువు మొదలైంది. అప్పటి నుంచి ఆయన ఉనికి గర్భంలో నుంచి మొదలైంది. భూమి మీదకి వచ్చిన తర్వాత ముప్పై మూడున్నర సంవత్సరాలు దేవునికి ఇష్టడుగా జీవించి జీవించడం ద్వారా దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క అభిషేకం అతన్ని ఉన్నది కనుక అతడు ఖచ్చితంగా దేవునికి ఇష్టడుగా జీవించాడు. దావీదు యొక్క రాజ్య సింహాసనాన్ని అది అధిరోహించి ఆ సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేయాలి అని దేవుని యొక్క సంకల్పం. యేసుక్రీస్తు ప్రభువు బ్రతుకున్న కాలంలో రాజుగా కూర్చొని రాజ్య సింహాసనం అయితే చేయలేదు కానీ, రాజుగా కూర్చొని పరిపాలన చేయలేదు కానీ, యేసుక్రీస్తు ప్రభు రెండవసారి ఈ భూమి మీదకి దేవుడు పంపించినప్పుడు అప్పుడు రాజ్య సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తాడు. మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభు లాగానే ఎవరైతే మనం నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, పవిత్రులుగా జీవించి క్రీస్తు రక్తంలో కడగ కడగబడి పవిత్రులుగా పరిశుద్ధులుగా జీవించి ఆ యొక్క నిరీక్షణ కలిగిన పరలోక రాజ్యమైన పట్టణము కొరకు ఎవరైతే ఎదురు చూసుకుంటూ ఉంటారో వారందరికీ కూడా క్రీస్తుతో పాటు దేవుడు మనందరికీ కూడా కిరీటాలు దయచేయడం దయచేయడమే మాత్రమే కాకుండా, మనందరికీ ఒక మహిమను ఇవ్వడమే కాకుండా, మనందరికీ కూడా ఆ రాజ్యంలో హక్కుదారులుగా చేస్తాడు దేవుడు. అది మాత్రమే కాకుండా మనం క్రీస్తుని సహా పౌరులుగా మనం ఆ రాజ్యంలో ఉంటాం. ప్రతి వ్యక్తి కూడా ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా, కన్నీరు, బాధ, హింస, ఎలాంటి యొక్క వేదన, బాధలు లేని యొక్క జీవితము ఆ కాలంలో జీవించడానికి పరలోక రాజ్యంలో అవకాశం ఉంటుంది. అది నీతి వలన, న్యాయం వలన, రాజ్య పరిపాలన దేవుడు ఆయన ద్వారా చేవిస్తాడు. యేసుక్రీస్తు ప్రభును ఆ యొక్క సింహాసనం పైన కూర్చోబెట్టి రాజుగా పరిపాలించే ఒక అవకాశం దేవుడు అతనికి కలగజేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా కానీ భూమి మీద ఏ యొక్క అధికారం రావాలన్నా కానీ, ఈ యొక్క పరలోక రాజ్యంలో ఏ అధికారం రావాలన్నా కానీ అది దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా ఉంటుంది తప్ప ఎవరికి ఎవరి ఇష్ట ప్రకారంగా ఉండదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంపూర్ణమైన ప్రతి ఈవియు వరమును పరలోక సంబంధమైనదై దేవుని యొద్ద నుండే రావాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా అంత గొప్పగా జరి అంత గొప్పగా వ్యక్తిగా ఎందుకు ఎదిగాడు అంటే దేవుని యొక్క ఆత్మ ఆయన మీద దేవుడు ఉంచాడు. నీవు కూడా ఎదగాలి అని అంటే దేవుని యొక్క ఆత్మ నీలో ఉంటేనే నువ్వు ఎదుగుతావు. దేవుడు నీకు నీకు క్రియలు కలిగిన విశ్వాసము నీకు ఇస్తే ఖచ్చితంగా అలాంటి యొక్క నీకు ఆత్మను అనుగ్రహిస్తే నువ్వు కూడా ఉండగలుగుతావు. మరి దేవునికి ఇష్టం లేదా? మరి అందరు కూడా అందరు కూడా పరలోక రాజ్యానికి చేరడం అంటే అందరికీ ఇష్టమే, కానీ వారి యొక్క హృదయాలన్నీ కఠినపరుచుకుంటున్నారు. దేవుని దగ్గరికి రాకుండా వారి సుఖభోగాల నిమిత్తమే వారు శరీరం లోపల పుట్టిన కోరికల ప్రకారంగానే జీవిస్తున్నారు. అందుకని దేవుడు వారిని కఠినపరిచి ఆ యొక్క భ్రష్టాత్మను వారికి దయచేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభుకు దేవుడికి ఇష్టడుగా జీవించాడు కనుక ప్రతి నిమిషం కూడా దేవుని అందే తన యొక్క ధ్యాస, ప్రతి ఒక్క ఆలోచన, మనసంతా కూడా దేవుని వైపు పెట్టాడు కనుక దేవుడు ఆయనకు కొలతలేని ఆత్మను ఇవ్వడం జరిగింది. దేవుడు ఆయన ద్వారా కార్యక్రమాలు జరిగించి సర్వ మానవాళి కొరకు ఆయన రక్షణ పాత్రగా యేసుక్రీస్తును నియమించి ప్రపంచంలో ఉన్న మానవులందరికీ ఆదాం దగ్గర నుంచి మొదలు పెడితే యేసుక్రీస్తు రెండవసారి వచ్చే వరకు కూడా ఎవరైతే భూమి మీద పుట్టినారో వారందరికీ కూడా ఆ రక్షణ మార్గము యేసుక్రీస్తు ద్వారానే దేవుడు దయచేస్తున్నాడు అనే విషయాన్ని మనం గమనించవలసింది గమనించవలసిందిగా కోరుతున్నాను. అదే విషయాన్ని మీకా ఐదు రెండులో అంత మహిమ కలిగిన రాజు ఎవరైతే ఉన్నారో ఆ యేసుక్రీస్తు ప్రభు, సర్వమానవాళికి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు, దేవుడు నియమించిన రాజు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు ఎవరైతే ఉన్నారో ఆ రాజు ఆ యొక్క బెత్లెహేం అనే యొక్క ఎఫ్రతా అనే యొక్క ఆ ఊరిలో జన్మించాలని అనేక మంది ప్రవక్తల ద్వారా దేవుడు తెలియజేస్తూ ఆ తగిన కాలమందు ఆ యొక్క దాంట్లో పుట్టించాడు. ఆ పుట్టించిన యేసును యేసును దేవుడు నజరేతులో పెంచాడు. నజరేతులో పెరిగిన తర్వాత ఆయన ముప్పై సంవత్సరాల వయసులో యోర్దాను నదిలో బాప్తిసం ఇచ్చి యోహాను చేత బాప్తిసం తీసుకున్నాడు. అక్కడి నుంచి అతను యెరూషలేము చుట్టుపక్కల ప్రాంతంలో అతను సువార్త ప్రకటించి దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని ప్రకటించి దేవునిని గొప్ప చేశాడు, దేవుని మహిమపరిచాడు. దేవుడు అంటే ఎవరో దేవుడు తెలియజేశాడు. దేవుడి గుణగణాలు, దేవుని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, పరలోకం ఎలా ఉంటుంది, పరలోక రాజ్యం ఎలా ఉంటుంది, మనం నీతి గల ప్రవర్తన ఏ విధంగా జీవించాలి, పరిశుద్ధమైన జీవితం ఎలా జీవించాలి, దేవునికి ఇష్టలుగా ఏ విధంగా జీవించాలి, దేవుని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దేవుని యొక్క శక్తి ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు మొత్తం కూడా క్లుప్తంగా ప్రజలకు తెలియజేసిన వ్యక్తి ఎవరు ఎవరున్నారు అని అంటే అతను అతడు ఒకడే, యేసుక్రీస్తు ప్రభు. ఆయన మాటల ప్రకారంగా, ఆయన మాటలు ఆయన సొంతవి కావు, కానీ ఆయనలో దేవుని యొక్క మాటలు, యేసుక్రీస్తులో దేవుడు దేవుని మాట, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఉపదేశాలన్నీ కూడా యేసుక్రీస్తులో ఉంచాయి, దేవుడు ఉంచినాడు. ఆ ఉపదేశము, ఆ మాటలు ఎవరైతే మనం జీవిస్తున్నామో, మనం మనము విశ్వాసాలు ఉన్న మనము వాటి ప్రకారంగా జీవించినట్టయితే ఆ మాటలే మనకు పరలోక రాజ్యానికి, నిత్య జీవానికి తీసుకుని వెళ్తాయి. కనుక ఆ యేసుక్రీస్తును దేవుడిగా అనకుండా దేవుడు పంపించిన ప్రవక్తగా, దేవుడు పంపించిన రక్షకునిగా, లేకుంటే ప్రధాన యాజకునిగా, మనకు దేవునికి మనకు మధ్యవర్తిగా దేవుడు నియమించాడని ఎవడైతే నమ్ముతాడో, దేవుని కుమారుడని ఎవడైతే నమ్ముతాడో వానికి నిత్య జీవం దేవుడు ఇస్తాడు. అది కాకుండా యేసుక్రీస్తును దేవుని స్థానంలో పెడితే అది వానికి శాపం, వానికి నరకం కూడా. దానివల్ల ఏం ప్రయోజనం లేదు, ఏం బహుకరణ రాదు, ఏం కిరీటం రాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి దేవునిగా, దేవుణ్ణి యెహోవా దేవుణ్ణి, మన తండ్రి అయిన దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి దేవునిగా ఆరాధించాలి. దేవుడు పంపించిన యేసుక్రీస్తును రక్షకునిగా మన హృదయంలో భావించి క్రీస్తు ద్వారా మన యొక్క మనవులన్నీ దేవునికి సమర్పించుకున్నట్టయితే దేవుడు తగిన కాలం మనల్ని మనకు హెచ్చించి ఆత్మను రెట్టింపు చేసి ఈ లోకంలో జీవించాలనే ఒక గొప్ప తాపత్రయం పరిశుద్ధ జీవించడానికి ఆ మాటలు దోహదపడతాయి అనే ఒక విషయాన్ని ఈ యొక్క ఈ యొక్క సబ్జెక్టు ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. కనుక ఈ మాటల ప్రకారంగా మీరు జీవించి దేవుని యొక్క కృపను పొంది క్రీస్తు యొక్క రెండవ రాకడలో ఎత్తపడే గుంపులో మీరు కూడా ఉండలాగున అన్ని ఏర్పాట్లు చేసుకోగలరని నేను ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. ఈ మాటలు విన్న మీరు అందరు ధన్యులు. ఈ మాటల ప్రకారం మీరు జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా బ్రతిమలాడుకొంచున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. దేవుని యొక్క మాటలు మీ వినికిడిలో ఫలించునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను. నాలో ఉంచిన ప్రతి మాటని పిల్లలకు బోధించాను. వాటి ప్రకారంగా నిన్ను దేవుడని, నువ్వు పంపిన యేసుక్రీస్తును రక్షకుడని, లేక మీ కుమారుడని నమ్మే గొప్ప సత్యాన్ని వారికి వారి హృదయంలో తండ్రి వారికి తెరవమని ప్రార్థిస్తున్నాను. వారు ఆ విధంగా ఆ విశ్వాసంలో కట్టుబడి నిలకడగా నిలబడి తండ్రి, వారి యొక్క జీవితంలో, వారి దేహంలో వారి ప్రాణం ఉన్నప్పుడే ఈ సర్వసత్యాన్ని నేర్చుకొని నీ కృపలకు పాత్రులయ్యే విధంగా సహాయం చేయమని తండ్రి, వారికి అవసరాలు వారికి ఏమైతే ఉన్నాయో, వారికి ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం, అస్వస్థ, వారి యొక్క చదువు, వారి యొక్క జ్ఞానం, వారి యొక్క వివేకం ఏదైతే అవసరం ఉన్నదో అన్ని కూడా దయచేయమని మా ప్రభుని మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము విన్న ప్రతి వారి మీద, నా మీద, నా కుటుంబం వారి మీద ఉండునుగాక. ఆమేన్.